తిరుపతికి వెళ్తే పుణ్యం వస్తుందా? చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తే మన తప్పులన్నీ తొలగిపోతాయా? అల్లా దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే మనం మంచి వాళ్ళం అయిపోతామా? అసలు ఈ భక్తి వెనక దాగున్న నిజ స్వరూపం ఏంటి? అసలు నిజమేంటి? అసలు అది భక్తా లేకపోతే భక్తి పేరుతో మనిషి చేస్తున్న నరమేధమా? రీసెంట్గా నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. అన్ని వీడియోస్లో ఒకటే, అన్ని మతాల మీద హేట్రెడ్ పెంచుకుంటున్నారు, అన్ని దేవుళ్ళ మీద లేనిపోని అబండాలు వేస్తున్నారు. ఏ మతమైనా చెప్పేది ఒకటే. ఆ ఒకటేంటో నాకు తెలిసిన రీతిలో కొన్ని పదాలు రాశాను, వాటిని ఒకసారి వినండి. I can't say whether God exists or not because I have never seen God, but I have seen humans. I know that they go through hardships. I have seen them struggle. My heart says that if one human supports another, their suffering eases more quickly. But I have seen humans appear godlike. My friend who filled me with courage, my teacher who dispelled my ignorance, my family who nurtured love in me, that book which brought change in me. If you can truly see, every human is a reflection of the divine. అర్థం కాలేదు కదా? తెలుగులో ఒకసారి వినండి. దేవుడు ఉన్నాడో లేడో నేను చెప్పలేను, ఎందుకంటే నేను దేవుడిని చూడలేదు. కానీ మనిషిని చూశాను. అతనికి కష్టాలు ఉన్నాయని మాత్రం తెలుసు. అతను కష్టపడుతున్నాడు అని తెలుసుకున్నాను. మనిషి మనిషికి తోడు ఉంటేనే అతని కష్టం త్వరగా పోతుందని అంటుంది నా మనసు. కానీ మనిషి దేవుడిలా కనిపించడం నేను చూశాను. నాలో ధైర్యాన్ని నింపిన నా మిత్రుడు, నాలో అజ్ఞానాన్ని పోగొట్టిన నా గురువు, నాలో ప్రేమను పెంచిన నా కుటుంబం, నాలో మార్పును తెచ్చిన ఆ మంచి పుస్తకం. నువ్వు చూడగలిగితే ప్రతి మనిషి దైవ స్వరూపమే. సో మీరు మనిషిలో దేవుణ్ణి కనుక చూడగలిగితే ఈ మతాలతో మనకు పని లేదు, ఈ కులాలతో మనకు పని లేదు, ఈ రాజకీయాలతో మనకు పని లేదు. మనకు ఒకటే పని, మనిషికి మనిషి హెల్ప్ చేసుకొని మనం ముందడుగేయాలి. అప్పుడే దేవుడు అందరిలో ఉంటాడు, దేవుడిని మనం చూడగలం.